హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మరో ఒక చిక్క స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఏ కథ అంటే నేను చిన్నప్పుడు విన్న కథ, అలాగే మా పాపకు డైలీ నైట్ చెప్పే కథ. ఇది చిన్నదైనా దీని భావార్థం చాలా అద్భుతంగా ఉంది. ఈ మా పిల్లలకి పడుకునే ముందు ఒక చిన్న స్టోరీ చెప్పి వాళ్ళని పడుకోబెడితే కొద్దిగా ఫోన్ అవాయిడ్ చేసినట్లు అవుతాము. అందుకని మీరు డైలీ ఒక కథ నేను చెప్తాను, ఆ కథ మీరు కూడా మీ పిల్లలకి చెప్పండి. తర్వాత వాళ్ళ అనుభవం, వాళ్ళ మాటలు మీరు వినండి. ఎందుకంటే మా కుశల ఇప్పుడు ఆ స్టోరీ మాకే చెప్తుంది అనమాట. అందుకని కథ స్టార్ట్ చేసేద్దామా? ఒక చెట్టు పైన రెండు చిలుకలు ఉంటాయి, చిన్నవి, అక్కడే ఉంటాయి. ఇప్పుడు ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు గాలి వాన చూడండి ఎలా వస్తుందో, అలాగే అప్పుడు కూడా చాలా పెద్ద గాలి వర్షము వచ్చేస్తుంది. అవి చిన్నవి ఉంటాయి కదా, ఆ గాలికి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడిపోతాయి అన్నమాట. అక్కడ పక్కలో ఒక ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమం నుంచి ఒక ఆయన వస్తూ ఉంటాడు. ఈ చిలుక పడింటది కదా, దాన్ని చూసి అయ్యో చిన్నది కదా ఇది పడిపోయింది అని దాన్ని ఆశ్రమానికి తీసుకుపోయి దాన్ని బాగు చేసి దాన్ని పెంచుతాడు. ఇంకొకటి పడింటది కదా, ఇక్కడ నుంచి దొంగలు వస్తుంటారు. వాళ్ళు చూస్తారు, అయ్యో చిలుక చిన్నది ఉంది కదా దీన్ని తీసుకెళ్దాం అనేసి వాళ్ళు కూడా ఒక చిలుకను తీసుకెళ్తారు. ఇద్దరు అక్కడే దాన్ని పెంచుతారు. అక్కడే ఆ చిలుకలు పెద్దగా అవుతాయి. ఒకసారి ఒక వ్యాపారస్తుడు బయలుదేరుతుంటాడు. కొద్దిగా చీకటి అవుతూ వస్తుంది. చీకటి అయితే ఇక్కడే ఎక్కడైనా ఉందాము, నెక్స్ట్ డే ఊరికి వెళ్దాము అనేసి చూస్తూ ఉంటాడు. అక్కడ దొంగలు ఉంటారు కదా, వాళ్ళ ఇల్లు కనిపిస్తుంది. అక్కడ పోయి ఈరోజు నైట్ అక్కడే ఉండి మార్నింగ్ వెళ్ళిపోదామని పోతుంటే అక్కడ వాళ్ళు చిలుకని సాకింటారు కదా, ఆ చిలుక బయటే ఉంటుంది. ఈయన ఇంకా ఇక్కడ వస్తుంటాడు. అక్కడి నుంచే చిలుక పిలుస్తుంది అందరినీ, ఏ లోపల ఎవరుండా అండి, ఇక్కడ ఎవరో వస్తున్నారు, ఆయన్ని కొట్టండి, ఆయనను పట్టుకోండి, ఆయన దగ్గర ఏమున్నాయో అన్నీ తీసేసుకోండి అని అరుస్తుంది అనమాట చిలుక. అప్పుడు అది వింటాడు, బయట నుంచి బయట పరిగెత్తాడు. ఏమబ్బా ఇది ఇక్కడ వస్తుంది, వాళ్ళు వచ్చే లోపల నుంచి వచ్చే లోపల నేను వెళ్ళిపోవాలనేసి బరబడ వెళ్ళిపోతాడు. అలాగే వెళ్తుంటాడు. అప్పుడు అక్క ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఓ ఇక్కడెక్కడో పక్కల ఆశ్రమం ఉన్నట్లుంది, ఇక్కడైనా ఉందామని వెళ్తుంటాడు. ఇంకా ఇక్కడ వెళ్తుంటాడు. అక్కడ కూడా ఒక చిలుక బయట ఉంటుంది కదా, అది ఈయనను చూసి ఎవరు రండి మీరు, కూర్చోండి, నీళ్లు తాగండి, తినండి, ఫ్రూట్స్ తింటారా, భోజనం చేస్తారా, లేకపోతే పడుకొని విశ్రాంతి తీసుకుంటారా, రండి, లోపల ఎవరున్నారు రాండి, ఎవరో వచ్చారు పిలుచుకపోండి అని ఆ చిలుక ఒకే మాటకి లోపల ఉన్న వాళ్ళని పిలుస్తుంది, ఈయనకు పలకరిస్తుంది. అప్పుడు లోపల ఉన్న వాళ్ళందరూ వస్తారు. వచ్చి రా అప్ప లోపల రా అని ఆయన పిలుచుకోపోయి కూర్చోబెట్టి ఆయనకు ఉపచరించి, లేదు నేను ఇక్కడే ఉంటాను, నైట్ నెక్స్ట్ డే వెళ్తానంటే సరే అని వాళ్ళకి భోజనం పెట్టి ఆయనకి పడుకోవడానికి అంతా రెడీ చేసి వ్యవస్థ చేస్తారనమాట. పడుకున్నప్పుడు ఆశ్రమంలో ఉంటారు కదా, వాళ్ళకి అడుగుతారు, నాకు ఒకటి మీకు అడగాలని ఉంది అంట. అడగండి దానికేమి అంటే, రెండు చిలకలే నేను ఈరోజు ఒక విచిత్రం విన్నాను. అక్కడ కూడా చిలకే ఉంది, ఇక్కడ కూడా చిలకనే ఉంది. కానీ అక్కడ ఉన్న చిలక నేను ఇంకా పోలేదు, అక్కడెక్కడో వస్తుంటే అప్పుడే నన్ను చూసి పట్టుకోండి, కొట్టండి, దొంగతనం చేయండి అని పిలుస్తుంది. అదే అట్లాంటిదే చిలక ఇక్కడికి రాగానే రండి కూర్చోండి అని నాకు చెప్తుంది. రెండు చిలకలైనా ఎందుకు ఇంత భేదభావము, ఎందుకు అలా ఉన్నాయి అవి అని అడుగుతాడు. అప్పుడు ఆశ్రమంలో ఉన్న వ్యక్తి చెప్తాడు, అవి రెండు చిలకలే కానీ అవి పెరిగిన వాతావరణం వేరు. అంటే ఇప్పుడు దొంగల కాడ ఉంది ఆ చిలక. దొంగలు ఏం చేస్తారు, ఎవరు పోతున్నారో ఎవరు వస్తున్నారో వాళ్ళని పట్టుకునేది, కొట్టేది, వాళ్ళ దగ్గర ఏమి ఉన్నాయో అవన్నీ దొంగతనం చేసేది. వాళ్ళు అదే చేస్తుంటారు కదా డైలీ, అట్లని అది అదే నేర్చుకునేది. కానీ మా ఆశ్రమంలో ఉన్న చిలక మా ఆశ్రమంకి ఎవరు వచ్చినా వాళ్ళకి మర్యాదలు చేసేది, అది చూసింది, అందుకని అలాగే పిలిచింది. రెండు చిలకలే అయినా బెళే అవి పెరిగిన వాతావరణం వేరు కాబట్టి రెండు బుద్ధులు వేరే వేరే వచ్చినాయి అని చెప్తాడు. నిజం కదా ఫ్రెండ్స్, మేమైనా అంతే, ఎవరైనా అంతే, మేము ఏం పరిసరాల్లో ఉంటామో అదే మనం నేర్చుకుంటాం కదా. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు తాగుబోతోళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎవరు ఫ్రెండ్స్ ఉంటారు? తాగుబోతోళ్ళే ఫ్రెండ్స్ ఉంటారు. అదే మార్నింగ్ లేసి వాకింగ్ పోతుంటారు, జాగింగ్ పోతుంటారు, వాళ్ళకి ఎవరు ఫ్రెండ్స్ ఉంటారు? మార్నింగ్ వాకింగ్ జాగింగ్ పోయే వాళ్ళే ఫ్రెండ్స్ ఉంటారు. అలాగే సత్సంగం వెళ్తుంటారు, సత్సంగం వెళ్ళే వాళ్ళే ఫ్రెండ్స్ ఉంటారు. ఇస్పేట ఆడే వాళ్ళకి ఇస్పేట ఆట ఆడే వాళ్ళే ఫ్రెండ్స్ ఉంటారు. అందుకని మేము ఎవరితో ఉంటామో అవే మేము నేర్చుకుంటామని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో ఇష్టమైతే చిన్నదొక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. నమస్కారం.